అండి, welcome to Swetha boutique అండి. ఇది వచ్చేసి మనకు రెయిన్బో శారీస్ అండి. 650కి సేల్ చేసిన శారీస్ అన్నీ కూడా ఆఫర్లో ఈరోజు 550కి అయితే ఇస్తున్నానండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. మనకు వచ్చేసి బ్యూటిఫుల్ శారీ అండి. ఇది వచ్చేసి జార్జెట్ అండి. నేను వచ్చేసి 790కి అమ్మిన శారీస్. ఈ జార్జెట్ శారీస్ వచ్చేసి మనకు చాలా బాగుందండి. మంచి లావెండర్ కలర్ కాంబినేషన్కి గోల్డ్ వీవింగ్ అయితే వస్తుంది. ఇలా మనకు బ్లౌజ్ వచ్చేసి కూడా గోల్డ్ వీవింగ్ తోటి ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఇలా బ్యాక్ ఫ్రంట్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకు ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి 790కి అమ్మిన శారీ అండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీ వచ్చేసి స్టాక్ అయితే సింగిల్ సింగిల్ పీసే ఉందండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకు వచ్చేసి ఆఫర్ అండి. ఇది వచ్చేసి కూడా మంచి గోల్డ్ వీవింగ్ తోటి శారీ అయితే వస్తుంది. ఇది నేను 900కి అమ్మిన శారీస్. ఈ రోజు ఆఫర్లో వచ్చేసి ఓన్లీ సబ్స్క్రైబర్ అందరికీ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా వచ్చేసి హ్యాండ్లూమ్ సిల్క్ అండి. మంచి ఆఫర్ ప్రైస్, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఇది 650కి అమ్మిన శారీసు ఈరోజు మాత్రం వచ్చేసి 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్ వచ్చేసి ఇది కూడా మనకు వచ్చేసి ముగ్దా సిల్క్ అండి. ముగ్దా సిల్క్లో ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది మనకి. ఇలా మనకు ముగ్దా సిల్క్ 680కి అమ్మిన సారీ ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా వచ్చేసి 700కి అమ్మిన సారీ, క్రష్ వస్తుంది. ఇలా గోల్డ్ వీవింగ్ తోటి ఇలా బార్డర్ అయితే వస్తుంది. మిడిల్ వచ్చేసి ఇలా మనకు బాటిక్ డిజైన్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ రోజు వచ్చేసి ఓన్లీ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. మనకు వచ్చేసి ఇది కూడా నేను 680కి సేల్ చేసిన సారీ ఈ రోజు వచ్చేసి only 599 free shipping, all over India free shipping ఉంటుంది. చాలా చాలా బాగున్నాయండి. ఇది కూడా వచ్చేసి మనకు క్రష్ ఉంటుంది. మంచి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్కి ఇలా బ్లూ కలర్ కాంబినేషన్ తోటి బార్డర్ అయితే వస్తుంది. ఈ విధంగా అయితే వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి 699 అమ్మిన సారీ వచ్చేసి ఈ రోజు ఆఫర్ ప్రైస్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి ఆఫర్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. మనకు వచ్చేసి Swetha boutique 9 వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.